Welcome to Bharatha Vanitha T V. మీ ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం. పల్నాడు ప్రాంతంలో ఎంతోమందికి గ్యాస్ట్రిక్ సమస్యలు వంటి వ్యాధులకు చికిత్సను అందిస్తున్న డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారు ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ మనతో ఉన్నారు. ఆయన శకుంతల హాస్పిటల్ ద్వారా నరసరావుపేట ప్రాంతంలో ఎంతోమందికి ఈ గ్యాస్ సంబంధిత వ్యాధులకు చికిత్సలు అందిస్తున్నారు. ఆయన ద్వారా ఈరోజు ప్యాంక్రియాటైటిస్ వంటి సమస్యలకు ఎలాంటి చికిత్సలు తీసుకోవాలి, ఎలాంటి వైద్య విధానం అవలంబించాలి అనే అంశాలను మనతో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నారు. డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారికి నమస్కారం సార్.
నమస్తే.
ప్యాంక్రియాటైటిస్ అంటే ఏమిటి, అవి ఎలా వస్తుంది?
ప్యాంక్రియాటైటిస్ అంటే క్లోమగ్రంథి వాపు, అంటే ప్యాంక్రియాస్కి వచ్చే వాపుని ప్యాంక్రియాటైటిస్ అంటాము. నార్మల్గా ప్యాంక్రియాస్ అనేది మనం తిన్న ఆహారం అరుగుదల అవ్వడానికి సక్రమంగా ఉపయోగపడుతుంది. దానికి సంబంధించిన రసాలు అంటాం కదా, అంటే ఎంజైమ్స్ని అదే ప్రొడ్యూస్ చేస్తుందన్నమాట. దాని ద్వారా మనం తిన్న ఆహారం మనకి అరుగుదల అయ్యి మనకి వివిధ రకాలుగా ప్రొడక్ట్స్ లాగా విభజింపబడి మనకి శరీరానికి పోషణ అందిస్తుంది. సో ఇది ఇబ్బంది పడినప్పుడు అప్పుడు మనకి పొట్టలో విపరీతమైన నొప్పి, అది వెనక వీపు భాగం వైపుకి పాకడం, విపరీతమైన వాంతులు రావడం, కొంతమందికి కామెర్లు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. దాంతోపాటు కొంతమందికి జ్వరం కూడా రావచ్చు. ఈ సమస్యలు ఉన్నప్పుడు ఎక్కువ శాతం గ్యాస్ట్రైటిస్ అని చెప్పి అనుకుంటారు, అంటే గ్యాస్ సమస్య అనుకుంటారు. కానీ ఇది ఒక్కసారి మొదలైతే ఆ నొప్పి మనం భరించలేనంత తీవ్రంగా ఉంటుంది. సో అట్లా ఉన్నప్పుడు మనము దీన్ని ఇంజెక్షన్స్ అండ్ కొన్ని మెడిసిన్స్ ద్వారానే మనం దాన్ని తగ్గించగలుగుతాం.
సార్, ఈ ప్యాంక్రియాటైటిస్ ఎన్ని రకాలు, ఎవరిలో వస్తాయి?
ప్యాంక్రియాటైటిస్ని రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ మరియు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్. అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటే అది ఫస్ట్ టైం కానీ లేదా సెకండ్ టైం కానీ ఏ ఏమి ప్యాంక్రియాస్ అనేది విభా ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఎటువంటి స్ట్రక్చరల్ చేంజెస్ అంటే ఆ క్లోమ గ్రంథి దాని ఫంక్షను ఈ ఇబ్బందుల వల్ల అది దాని ప్రవర్తన కోల్పోయి దానివల్ల నొప్పి వస్తుందన్నమాట. దాన్ని అక్యూట్ ఫేజ్ అంటాము. అదే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్లో నొప్పితో పాటుగా వారికి మనం స్కాన్ చేసినప్పుడు కానీ ఆ ప్యాంక్రియాస్లో యొక్క స్ట్రక్చర్ యొక్క చేంజెస్ కూడా మనం ఉంటాయి. సో దాన్ని బట్టి అక్యూట్ అండ్ క్రానిక్ అంటాము. అదే రకంగా వీటి కారణాలని బట్టి కూడా వివిధ రకాలుగా విభజించవచ్చు. సో ఈ ప్యాంక్రియాటైటిస్ రావడానికి ముఖ్యంగా చూసే కారణాలు పసరతిత్తిలో రాళ్ళు జారి పసరనాళంలో జారిపోయి అవి క్లోమగ్రంథి నాళానికి అడ్డంగా రావడం వల్ల వచ్చే ప్యాంక్రియాటైటిస్, దీన్ని గాల్ స్టోన్ ప్యాంక్రియాటైటిస్ అంటాము. రెండవది ఎక్కువగా చూసేది ఆల్కహాల్ రిలేటెడ్ ప్యాంక్రియాటైటిస్, అంటే మద్యం అధికంగా సేవించేవారు వారికి విపరీత నొప్పి ప్యాంక్రియాటైటిస్ వల్ల రావచ్చు. మూడవది ఈ రెండింటి తర్వాత మనం మూడోది గమనించేది కాల్షియం ఎక్కువ అవ్వడం కానీ, లేకపోతే కొలెస్ట్రాల్ ట్రైగ్లిసరైడ్స్ అంటాం, అవి ఎక్కువ అవ్వడం వల్ల వల్ల కానీ, పారాథైరాయిడ్ గ్లాండ్స్ అంటారు, అంటే థైరాయిడ్ గ్రంథి పక్కన ఉండే నాలుగు చిన్న గ్రంథులు వాటిలో ప్రొడక్షన్ ఎక్కువ అవ్వడం వల్ల కానీ, లేకపోతే కొన్ని రకాలైన మందులు అంటే హెచ్ఐవికి వాడే మందులు, కొన్ని మన వాతానికి వాడే మందులు, అటువంటి మందుల వల్ల కూడా మనకి ఇవి రావచ్చు. ఇవన్నీ కాకుండా జెనెటిక్ జెనెటిక్ అంటారు, అంటే హెరిడిటరీ, మన పూర్వీకుల్లో వా లక్షణాలు లేకపోయినా ఆ జీన్స్ మనకి సంక్రమించి అది దాని ఎఫెక్ట్ వాళ్ళకి కనిపించకపోయినా వాళ్ళ తదనంతరం వారికి సివియర్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కాకుండా కొంతమందికి ఎన్ని పరీక్షలు చేసినా కానీ మనకి కారణం తెలియకపోతే దాన్ని ఇడియోపతిక్ కాజ్ అంటాం, అంటే ఎటువంటి కారణం లేని లేకుండా వచ్చే ప్యాంక్రియాటైటిస్. ఇవి రకాన్ని బట్టి ముందు మనం దీని ఇవి అక్యూట్గా ఉంటాయా లేకపోతే అవి మళ్ళీ మళ్ళీ వచ్చి క్రానిక్గా మారతాయా అని మనం చే అసెస్ చేయడానికి మనకి వీలుంటుంది.
సార్, ముఖ్యంగా ఈ ప్యాంక్రియాటైటిస్ ఎవరిలో వస్తాయి అసలు?
పైన చెప్పినట్లుగా ప్యాంక్రియాటైటిస్ అనేది మెయిన్గా మన అలవాట్లు, అంటే అధికంగా మద్యం తీసుకోవడం, మళ్ళీ దాంతోపాటుగా స్మోకింగ్ అలవాటు ఉండడం వారికి ఎక్కువగా వస్తుంది. కొంతమందికి ఎక్కువగా లేడీస్లో మనం చూసేది ప్రెగ్నెన్సీ తర్వాత వారికి గాల్బెడలో రాళ్ళు రావడం, అంటే పసరనాళంలో పసరతిత్తిలో రాళ్ళు రావడం. ఆ రాళ్ళు మరీ చిన్న సైజులో ఉంటే అవి పసరనాళంలో జారి అది ప్యాంక్రియాస్ నాళం పసరనాళం ఒకే దగ్గర మనకి పేగులో మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఆ భాగంలో అడ్డం పడితే పసరనాళంతో పాటుగా ఈ క్లోమనాళం కూడా అడ్డం పడి మనకి ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. మిగతావి కారణాలన్నీ ఏంటంటే ఈ రెండింటి తర్వాతనే మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
ముఖ్యంగా ఈ ప్యాంక్రియాటైటిస్ బారిన పడేవారికి ముందుగా ఎలాంటి సంకేతాలు వస్తాయి?
ఈ ప్యాంక్రటైటిస్ రాబోయే ముందు వారికి ఆకలి తగ్గినట్లుగా ఉండడము, ఒక రకమైన అసౌకర్యము, దాని తర్వాత సివియర్ పెయిన్ వస్తుంది. అంటే పొట్ట పై భాగంలో నొప్పి, ఏదైనా ఆహారం కానీ నీళ్లు కానీ తాగినప్పుడు చాలా విపరీతంగా రావడం, ఆ నొప్పి మొదటి భాగం ముందు భాగం నుంచి వెనక భాగానికి పాకుతున్నట్లుగా రావడం, విపరీతమైన వాంతులు రావడం, అవి వాటితో పాటుగా వాళ్ళకి మోషన్ వెళ్ళలేకుండా వెళ్ళ వెళ్ళలేకుండా గ్యాస్ కూడా కింద నుంచి పాస్ చేయలేనంత విధంగా ఉండడం, పొట్ట ఉబ్బరం రావడం, ఇవన్నీ చూస్తాం. ఈ రకమైన సిమ్టమ్స్ ఉంటే వారు ఎలాగూ ఖచ్చితంగా డాక్టర్ని కలవాల్సిన అవసరం పడుతుంది. ఎందుకంటే ఆ ఇబ్బందితోటి వాళ్ళు ఇంట్లో కూడా మనం బేర్ చేయలేము.
ఈ ప్యాంక్రియాటైటిస్ ఏ వయసు వారిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది?
ఈ ప్యాంక్రటైటిస్కి మనకి వయసు రీత్యా కారణాలను మనం విభజించవచ్చు, కానీ ఏ వయసు వారికన్నా రావచ్చు. సో ముఖ్యంగా మనం ప్రివెంటబుల్ కాజెస్ చూసుకోవాలి. ప్రివెంటబుల్ కాజెస్ అంటే ఏ అధిక శాతంలో మందు తీసుకున్న వారికి మందు, సిగరెట్స్ ఆపడం. రెండు, ఇలాగా ఏదైనా రాళ్ళు జారి పసనాళంలోకి రాళ్ళు జారి పడినప్పుడు వాటిని మనం తొలగించుకోవడం. అండ్ ఇంకా ఏదైనా డ్రగ్స్ అంటే వివిధ రకాల అనారోగ్యాలకు వాడే మందుల వల్ల కూడా మనకి ప్యాంక్రటైటిస్ వచ్చినప్పుడు ఆ మందుల్ని మనకు ఆపుకుంటే ఈ ప్యాంక్రటైటిస్ సివియారిటీని మనం తగ్గించవచ్చు. అండ్ కొన్ని అన్ప్రివెంటబుల్ ఉంటాయి, అంటే హెరిడిటరీ, అది మనం మార్చడానికి కుదరదు. అండ్ కొన్ని ఇడియోపతిక్ అంటారు, వాటికి మనకు కారణం కూడా తెలియదు కాబట్టి వాటిని కూడా మనము నివారించలేము.
ఈ ప్యాంక్రియాటైటిస్ చిన్నపిల్లల్లో వచ్చే అవకాశం ఉంటుందా? వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు ఉంటాయి? వచ్చే అవకాశాలు ఉంటాయా?
చిన్నపిల్లల్లో దురదృష్టవశాత్తు హెరిడిటరీ ప్యాంక్రటైటిస్ అనే రకమైన ప్యాంక్రటైటిస్ వాపు రావచ్చు. దీంట్లో మనకి చిన్నపిల్లలప్పుడే వారికి మా బాగా నొప్పి వచ్చి వాంతులు రావడం, ఇది మనకి కొంతమందికి స్కూల్ గోయింగ్ ఏజ్ పిల్లలకి కూడా మనము ఆ నొప్పి వచ్చినప్పుడు మనం చూడడం జరిగింది. సో వాటికి ముఖ్యంగా కారణం ముఖ్యమైన కారణాలు అంటే ఈ రాళ్ళు జారడం, వీటిని మరియు కాల్షియం, ఈ ట్రైగ్లిజర ట్రైగ్లిజరైడ్స్ అంటే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం, మరియు పారాథైరాయిడ్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్, వీటిని మనం రూల్ అవుట్ చేసుకున్న తర్వాత, అంటే మనం ట్రీటబుల్ కాజెస్ని రూల్ అవుట్ చేసుకున్న తర్వాత జెనెటిక్ టెస్టింగ్ గురించి వెళ్తాం. సో జెనెటిక్ టెస్టింగ్లో సో వివిధ రకాలు ఉంటాయి. కాంబినేషన్ ఆఫ్ జెనెటిక్స్ ఉంటే ఈ చిన్నపిల్లల్లో ప్యాంక్రటైటిస్ వస్తాయి. సో అటువంటి వారికి మనము కొంచెం దీర్ఘకాలికంగా మందులు వాడాల్సి ఉంటుంది. తద్వారా వ్యాధి తీవ్రతను మనం తగ్గించవచ్చు.
ఈ ప్యాంక్రియాటైటిస్ని ఎలాంటి పరీక్షల ద్వారా గుర్తించే అవకాశం ఉంటుంది?
ఈ ప్యాంక్రటైటిస్కి ముఖ్యంగా మనము బ్లడ్ టెస్ట్లు మరియు స్కాన్ ద్వారా మనం కనిపెట్టచ్చు. So first symptoms and signs అనేవి, అంటే లక్షణాలు ముఖ్యంగా ఇంపార్టెంట్. దాని తర్వాత ఆ క్లినికల్ ఫీచర్స్ని బట్టి మనము మనము పరీక్షల కోసం వెళ్ళాల్సి ఉంటుంది. అవి రక్త పరీక్షల్లో సీరం అమైలేజ్, లైపేజ్ అనే రక్త పరీక్షలు, దాంతో పాటుగా సివియారిటీని చూసుకోవడానికి మనం సిఆర్పి అనే రక్త పరీక్ష చేస్తాము. దాంతో పాటుగా మనకి అల్ట్రాసౌండ్ స్కాన్, పొట్ట స్కాన్ చేస్తాము. సో స్కాన్లో మనకి క్లోమగ్రంథి ఎలా ఉంది, దాని చుట్టుపక్కల ఈ అవయవం మనకి డ్యామేజ్ అవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వచ్చాయి మనకి అల్ట్రాసౌండ్ స్కాన్లో తెలుస్తుంది.
సార్, ఈ ప్యాంక్రియాటైటిస్ బారిన పడిన వారికి మిగతా అవయవాల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? దానివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది?
యా, ప్యాంక్రటైటిస్ ప్యాంక్రియాస్ అంటే క్లోమ గ్రంథిలో మనకి ఉండే ద్రవాలు చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటాయి. సో అవి ఒకసారి నాళంలో నుంచి బయటకి, పేగులో కాకుండా బయటకు ఎక్కడన్నా అది రిలీజ్ అయితే మన బాడీలో చుట్టుపక్కల ఉండే ఆర్గాన్స్ అన్నీ చాలా ఇబ్బంది పడతాయి. సో ముఖ్యంగా మనకి ఎక్కువగా ఇబ్బంది పడే ఆర్గాన్స్లో లంగ్స్ చూస్తాము. లంగ్స్లో చిన్నపాటి నీరు రావడము, అది మరీ కొన్నిసార్లు చాలా సివియర్గా కూడా అవ్వచ్చు. ఎక్కువ శాతం కొద్దిగా నీరు రావడం అనేది చూస్తుంటాము. అండ్ దాంతో పాటుగా సివియారిటీ పెరుగుతుంది అన్నప్పుడు వాళ్ళు బాగా డిహైడ్రేట్ అయిపోతారు. సో అండ్ ఏది తిన్నా వామిటింగ్ అయిపోతుంది, అవన్నీ ఉంటుంది కాబట్టి వారికి కిడ్నీ మీద కూడా నెక్స్ట్ ప్రమాదం పడే అవకాశం ఉంటుంది. వీటిని మనం కరెక్ట్గా చూసుకోగలిగితే అండ్ సరైన టైంలో మనము సెలైన్స్ అండ్ ఈ ఎటువంటి నీరు లాంటివి, అంటే ఊపిరితిత్తుల్లో నీరు ఇలాంటివి నీరు చేరినప్పుడు వాటిని తగ్గించుకోవడం, అలా మందులు మనం వాడ కరెక్ట్గా వాడితే ఈ మిగతా ఆర్గాన్స్ డ్యామేజ్ కాకుండా మనము ఎర్లీగా దాన్ని ఆపచ్చు.
ఈ ప్యాంక్రియాటైటిస్ వ్యాధిని సాధారణ వ్యాధిగా పరిగణించవచ్చా, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధిగా కూడా దీన్ని పరిగణించవచ్చా?
ప్యాంక్రటైటిస్ని ఒక్కసారి వస్తే దాన్ని అక్యూట్ ప్యాంక్రటైటిస్ అంటారు. ముఖ్యంగా మనం దానికి కారణం చూసుకొని అది ప్రివెంటబుల్ ప్యాంక్రటైటిస్ అంటే దానికి కారణం తెలిసి దాన్ని మనం ఆపగలిగితే అది మళ్ళీ మళ్ళీ వచ్చే ప్రమాదం తక్కువ. అలాగని మనము ఆ కారణాన్ని మనము అట్లాగే అదే కంటిన్యూ అవుతూ ఉన్నా అప్పుడు ఆ ప్యాంక్రటైటిస్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యి ఆ ప్యాంక్రియాస్ దాని రూపం కూడా మారిపోతుంది. సో అప్పుడు దాన్ని క్రానిక్ ప్యాంక్రటైటిస్ అంటారు. ఈ క్రానిక్ ప్యాంక్రటైటిస్లోకి వచ్చినప్పుడు పైన చెప్పినటువంటి ఎటువంటి కారణం మనము కంటిన్యూ మనం చేయకపోయినా, అంటే స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి మనం కంటిన్యూ రెగ్యులర్గా తీసుకోకపోయినా వన్స్ క్రానిక్ చేంజెస్ అయిన తర్వాత వీరికి నొప్పి అలాగే రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. సో ఎప్పుడన్నా మనకి మా వ్యాధి మొదటి దశలో ఉన్నప్పుడే మనం దాన్ని కారణాన్ని అను కనుక్కొని దాన్ని నివారిస్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది.
సరే, ఈ ప్యాంక్రియాటైటిస్ బారిన పడిన వారు క్యాన్సర్కి వ్యాధికి గురయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా? అలాగే మద్యం సేవించే వారిలో ఎలాంటి దుష్ప్రభావాలు వస్తాయి? వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది?
అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ నుంచి క్రానిక్ ప్యాంక్రియాటైటిస్కి మారినప్పుడు ఆ ప్యాంక్రియాస్లో వచ్చే చేంజెస్, దానివల్ల అవి కణాలు పెరిగి క్యాన్సర్ లాగా మారచ్చు. కాకపోతే ఈ క్యాన్సర్కి మనకి ట్రీట్మెంట్ లేదు. అందుకనే మనకి క్రానిక్ ప్యాంక్రియాటైటిస్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా డాక్టర్ని సంప్రదిస్తూ ఉండాలి, కొన్ని అవసరమైన పరీక్షలు చేయించాలి, కొన్ని మందులు వాడాల్సి ఉంటుంది. దాంతో పాటుగా మనకి ఎటువంటి దురలవాట్లు ఉన్నా కానీ మనం ఖచ్చితంగా వీటిలో మనం మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి అందుకే ఎక్కువగా మందు తాగే వారిలో మనం ఇది ప్యాంక్రియాటైటిస్, ప్యాంక్రియాటిక్ రిలేటెడ్ క్యాన్సర్స్ ఇవి చూస్తూ ఉంటాము. ఎందుకంటే వారు ఆ అలవాటుని మానకపోతే అది వాటిలో కణాలు రెట్టింపు అయ్యి అది క్యాన్సర్ లాగా మారుతుంది.
దీనిని నివారించడానికి ఎలాంటి మార్గాలు అందుబాటులో ఉన్నాయి?
నివారణ మార్గాల్లో ముఖ్యంగా మనం చూడాల్సింది దురలవాట్లు మానుకోవడం. నెక్స్ట్ స్టాటిక్ లైఫ్ స్టైల్ నుంచి కొంచెం మనం వ్యాయామ వ్యాయామాల మీద శ్రద్ధ పెట్టడం, దాంతోపాటుగా సరైన ఆహారం తీసుకోవడం, కుటుంబంలో ఎవరికన్నా ప్యాంక్రియాస్ సమస్యలు ఉంటే వాటిని ముందుగానే మనము పరీక్షలు చేయించు కొన్ని పరీక్షల ద్వారా మనం ముందుగానే కనిపెట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా కొన్ని గ్రంథి లోపాలు ఉంటాయి, వాటి లోపాల వల్ల కూడా వస్తుంది. అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ వాటి వల్ల కూడా వస్తుంది. ఆహారము కరెక్ట్ నియంత్రణలో కరెక్ట్గా తీసుకుంటే ప్లస్ అలవాట్లు కూడా మానుకుంటే మనకి ప్యాంక్రియాస్ రాకు ప్యాంక్రియాటైటిస్ అనే సమస్య రాకుండా ఉంటుంది.
ఈ ప్యాంక్రియాటైటిస్ బారిన పడిన వారికి మన శకుంతల హాస్పిటల్లో ఎలాంటి వైద్య సదుపాయాలు, వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? ఎలాంటి చికిత్స ద్వారా దీనికి దీన్ని నివారించడానికి అవకాశాలు ఉన్నాయో తెలుపగలరు?
ఈ ప్యాంక్రియాటైటిస్ వచ్చినప్పుడు ముఖ్యంగా మనం బ్లడ్ రిపోర్ట్స్ ఎక్కువ శాతం మనం ఇనీషియల్గా చేసే బ్లడ్ రిపోర్ట్స్ దీంట్లో చాలా ముఖ్యంగా ఉంటుంది. సో ఫస్ట్ రిపోర్ట్స్ దాన్ని దాన్ని బట్టి మనము తర్వాత ఆ ప్యాంక్రియాటైటిస్ అనేది ఎటువంటి సీరియస్గా మారబోతుందా అనేది మనం చెప్పచ్చు. సో ఈ వీటిని మనం ప్యాంక్రియాటైటిస్ని చికిత్స మనకి రెండు విభాగాలుగా మనం విభజించ విభజించడం జరుగుతుంది. అది మొదటి రెండు వారాలు, తర్వాత రెండు వారాలు, ఆ పైన. వీటిలో మొదటి రెండు వారాల్లో మనము ఫ్లూయిడ్స్ సరిగ్గా అందించడం, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే యాంటీబయాటిక్స్ ఇవ్వడము, అండ్ నెమ్మది నెమ్మదిగా నీరు, తర్వాత నెమ్మదిగా నొప్పి తగ్గ తీవ్రత తగ్గిన తర్వాత నెమ్మదిగా ఆహారం మొదలు పెట్టడము, ఆ విధంగా చేస్తూ మొదటి రెండు వారాలు ఆ విధంగా మనం ప్యాంక్రియాస్ని దానికి సేఫ్ లెవెల్లో ఉంచాలి. నెక్స్ట్ త టూ వీక్స్ తర్వాత వీటికి ఏదన్నా ఎక్కువగా పెద్ద డ్యామేజ్ అయ్యి ఉంటే చిన్న చిన్నగా నీటి బుడగల్లాగా ఏర్పడడం మొదలవుతూ ఉంటుంది. ఆ నీటి బుడగల్ని మనం కొంచెం అంటే ఇంకా సైజు పెరగకుండా కొన్ని మందులు వాడుతూ ఆహారం న్యూట్రిషన్ కరెక్ట్గా అందేలాగా ఇస్తూ వాటిని దాని నుంచి సెకండరీ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా మనము ఆపడం జరుగు జరగ ఆపచ్చు. ఒకవేళ ఆ నీటి బుడగల సైజు ఇంకా బాగా పెరిగిపోయి లేదా ఒకవేళ ఇన్ఫెక్షన్ కానీ వస్తుంటే దాన్ని మనం కొన్ని ఎండోస్కోపీ టెక్నిక్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. సో దాని ద్వారా మనం పొట్టలో నుంచే మనం నీరు అటువంటి చీముగడ్డలు కానీ ఏమన్నా ఉన్నా కానీ ప్యాంక్రస్ రిలేటెడ్ వాటిని మనం చాలా సులభంగా మనం దాన్ని తీయడం జరుగుతుంది. And at the same time కొన్నిసార్లు రిపీటెడ్గా ఇట్లాగే వచ్చి మళ్ళీ మళ్ళీ ఆ క్లోమగ్రంథి యొక్క నాళం దెబ్బతిన్నప్పుడు మనం ఎండోస్కోపీ ద్వారా ఈఆర్సిపి స్టెంటింగ్ అని ఆ నొప్పి తీవ్రతను తగ్గించడానికి మరియు ఆ గ్ర క్లోమగ్రంథి యొక్క నాళం దాని కదలి దాంట్లో ఉండాల్సిన ఎంజైమ్స్ అవి కరెక్ట్ ఫ్లోలో వెళ్ళడానికి మనం స్టంట్ ద్వారా మనము దాన్ని కంట్రోల్ చేయొచ్చు.
ఈ సమస్యతో బాధపడే వారికి అసలు ఆపరేషన్ అవసరం ఉంటుందా? ఉంటే ఎవరికి ఆపరేషన్ చేసే పరిస్థితి ఉంటుంది?
ఈ ప్యాంక్రియాటైటిస్ ఆపరేషన్ ముఖ్యంగా క్యాన్సర్ బారిన పడిన వాళ్ళకి అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సి ఉంటుంది ప్యాంక్రియాస్ క్యాన్సర్ వచ్చిన వారికి. కాకపోతే దురదృష్టవశాత్తు ప్యాంక్రియాస్ క్యాన్సర్ మనం కనిపెట్టే స్టేజ్కి టైం కల్లా ఆల్రెడీ పక్కనున్న అవయవాలకి అంటే పక్కనున్న రక్తనాళాలకి పాకి ఉంటుంది. సో కంప్లీట్గా మనం ప్యాంక్రియాస్ ఆ క్యాన్సర్ని రిమూవ్ చేయడం కష్టం. సో అందుకనే ఫ్రీక్వెంట్గా మనం హాస్పిటల్ డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటే అది ఆ పెద్ద స్టేజ్కి వెళ్లకుండా మనం ముందుగానే దాన్ని చిన్నపాటి ఆపరేషన్తోనే మనం తగ్గించవచ్చు. అలా కాకుండా ఆ నొప్పి తీవ్రత ఎక్కువైనప్పుడు మనము లేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పక్కన అవయవాలు కూడా అతుక్కోవడం వల్ల ఆ క్యాన్సర్ని తీయడం మనకి కష్టమవుతుంది. సో అంతేకాకుండా డైరెక్ట్గా ఆపరేషన్స్ అనేది ఇది కాకుండా ప్యాంక్రియాటైటిస్, క్రానిక్ ప్యాంక్రియాటైటిస్లో చేంజెస్ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఆపరేషన్స్ అవసరం పడతాయి. అది ఇప్పుడున్న అడ్వాన్సెస్ పరంగా ఎండోస్కోపీ ద్వారానే వాటికి మనం చికిత్స చేయొచ్చు.
ఈ ప్యాంక్రియాటైటిస్ ఉన్నవారికి కడుపు నొప్పి ఉంటుందంటారు. సాధారణ కడుపు నొప్పికి దీనివలన ఇబ్బంది పడే వచ్చే కడుపు నొప్పికి తేడా ఏంటి?
ఈ నొప్పి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ అంటే ఎసిడిటీ వల్ల వచ్చే నొప్పి అది ఎక్కువసార్లు మనం కొన్ని అంటే గ్యాస్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం కానీ కొన్ని నా కొంచెంసేపు అయిన తర్వాత అదే కొంచెం తగ్గుతుంది. బట్ ఇది అట్లా ఉండదన్నమాట. ఇది చాలా విపరీతంగా ఉంటుంది. బెడ్ మీద పడుకోలేని పరిస్థితి. సో వాళ్ళు ఎక్కువ శాతం కూర్చోవడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఆ నొప్పి అంత ముందుకు వంగితే కానీ ఆ నొప్పి తగ్గదు. సో అంత సివియర్ నొప్పి మనకి ఖచ్చితంగా ఒక హెల్త్ పర్సనల్ని కలవాల్సిన అవసరం పడుతుంది. కానీ ఎర్లీగా కన్సర్న్డ్ డాక్టర్ని కలిస్తే సో దాని తీవ్రతని మనము ఎర్లీగా కంట్రోల్ చేయగలిగితే ఫ్యూచర్లో దాన్ని అంటే రాబో నేను చెప్పినట్టుగా ఫస్ట్ టూ వీక్స్లో మనం దాన్ని కరెక్ట్గా కంట్రోల్ చేస్తే డిసీజ్ తీవ్రతని మనం చాలా వరకు తగ్గించవచ్చు.
సార్, BHARATHA VANITHA టీవీ ద్వారా ఈ ప్రజానికానికి ఈ ప్యాంక్రియాటైటిస్ బారిన పడితే ఎలాంటి చికిత్స తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అసలు ఏ విధమైన డాక్టర్ని సంప్రదించాలి అనే విషయాల్ని మీ సలహా ద్వారా, సూచన ద్వారా తెలుపగలరు.
సో ఈ ప్యాంక్రియాటైటిస్ ప్రాబ్లం మనము తరచుగా మన చుట్టుపక్కల వాళ్ళలో మనం వింటూ ఉంటాము. సో ఈ ప్యాంక్రియాటైటిస్ ప్రాబ్లమ్ని కొంచెం సరైన అవగాహన ముఖ్యం. ఎందుకంటే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ప్యాంక్రియాటైటిస్ నొప్పి వచ్చినప్పుడు పూర్తిగా నీరు ఆహారం ఆపేస్తారు. అది కొన్ని రోజుల వరకు ఆపాలి, అంతేగాని అది అంటే పేషెంట్ టాలరేట్ చేసేంత వరకు, అంతేగాని కంప్లీట్గా మనం ఆపడం అలాంటిది చేయకూడదు. And at the same time ఎర్లీగా యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తారు, అది కూడా కొన్నిసార్లు ప్రమాదకరం. అది అవసరాన్ని బట్టి మరియు కారణాన్ని బట్టి మనము యాంటీబయాటిక్స్ వాడకం కానీ, దాంతో పాటుగా మనకి ఈ సెలైన్స్, ఐవీ ఫ్లూయిడ్స్ కరైన సరైన డోస్లో మనకి వెళ్ళడం కానీ చాలా ముఖ్యం. సో ఇటువంటి ప్యాంక్రియాటైటిస్కి సంబంధించిన మరిన్ని ఆ, వివరాలు కావాలి అంటే ఆ, సరైన డాక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కరెక్ట్ టైంలో అప్రోచ్ కాగలిగితే దీని నివారణ ఆ, మరియు చికిత్స చాలా సులభంగా ఉంటుంది.
సార్, మీరు ఒక గ్యాస్ట్రోఎంట్రాలజీగా చెప్పండి, ఈ ప్యాంక్రియాటైటిస్ బారిన పడిన వారు ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి? ఏ సమయంలో చికిత్స తీసుకుంటే ప్రాణాపాయం లేకుండా ఉంటుంది?
So as early as possible. ఎందుకంటే ఆ, ఆ, ఇది ప్యాంక్రటైటిస్ అనేది ఎప్పుడు మన ఆ, మామూలుగా స్ట్రోక్ వస్తే టైమ్ is minutes అన్నట్టు, అండ్ సారీ, అంటే ఆ, ఎంత త్వరగా మనము దాని గురించి మనం ఆ, చికిత్స తీసుకోగలిగితే అంత త్వరగా మనం దాన్ని ఆ, నివా అంటే దాని సివియారిటీని తగ్గించగలుగుతాం.
పల్నాడు ప్రాంతంలో గ్యాస్ సంబంధిత వ్యాధులకు, అదేవిధంగా లివర్ కేర్ సమస్యలకు అత్యాధునిక వైద్య చికిత్సా విధానం అవలంబిస్తూ శకుంతల హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారు మన స్టూడియోకి వచ్చి ప్యాంక్రియాటైటిస్ వ్యాధి బారిన పడిన వారికి తగిన సూచనలు, సలహాలు, అదేవిధంగా అంత తీసుకోవాల్సిన చికిత్స తదితర విషయాల్ని విశ్లేషించినందుకు డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు సార్.
Thank you.
BHARATHA VANITHA T V.